Welcome to JK creative thoughts channel. ఓడిబియ్యంతో bagara rice నేను షార్ట్ వీడియో చేశాను, కానీ క్లారిటీ కోసం అనేసి ఫుల్ వీడియో చేస్తున్నాను. ఓడి బియ్యంని నీట్గా కడిగి గాలిస్తున్నాను, ఇక్కడ ఏమైనా ఉంటే పోతుంది. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, మెంతి ఆకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వీటన్నింటిని రెడీగా పెట్టుకోవాలి. ఇందులో ఇంకా మసాలా కూడా, మసాలా కోసమని మనము సాజీరా తీసుకోవాలి, పట్టా తీసుకోవాలి, లవంగ, ఇలాచి, ఇంకా బగారాకు కూడా. ఈ వీటిని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత నెయ్యి కూడా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసి ఆ తర్వాత ఆయిల్ వేసి తాలింపు పెట్టుకోవాలి, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అంతేకాదు ఎప్పుడు పసుపు బియ్యము మనము పొడి బియ్యం అయిపోయే వరకు పచ్చ పచ్చగా అన్నం తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇట్లా bagara rice వండితే అసలు పసుపు బియ్యం అని కూడా మనకు తెలియదు, ఒడి బియ్యం అని కూడా తెలియకుండా అలా ఉంటుంది bagara rice చూడడానికి. ఇప్పుడు తాలింపులో సాజీరా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పట్టా వేసుకోవాలి, ఇష్టము లవంగాలు వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. లవంగ కూడా వేస్తున్నాను నేను. వీటన్నింటినీ వేయాలి. ఇది కొద్దిగా గోలిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేయాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పుదీనా, మెంతి ఆకు వేయట్లేదు నేను, కానీ మెంతి ఆకు కూడా వేయాలి, మంచి టేస్ట్ ఉంటుంది. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎప్పుడు కూడా ఫ్రెష్ వేసుకోవాలి, బగారా రైస్కైనా నాన్ వెజ్ వండేటప్పుడైనా కూడా అప్పుడే చేసి వేసుకోవాలి. తర్వాత బగారాకు 4-5 బగారాకులు తాలింపులో వేసి మూత పెట్టేసేయాలి. మనకి అది గోలే వరకు మనం ఏం చేయాలి, మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలానే ఇందులో టేస్ట్ అన్నమాట. ఈ మసాలాతోటే సాజీరా, పట్ట, లవంగ, ఇలాచి ఈ నాలుగింటిని కచ్చపచ్చగా దంచుకోవాలి మనం. ఇది ఈ బగారా రైస్కి చాలా టేస్టీ ఉంటుంది అన్నమాట. దీంతో మనకి కచ్చపచ్చగా దంచాలి, బాగా మెత్తగా దంచుకోవద్దు, మన ఇష్టం, కానీ ఇట్లా దంచితేనే బాగుంటుంది. పక్కన పెట్టేసేయాలి. ఇది గోలింది. ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలి, వాటర్ వేసుకోవాలి. బియ్యం అయితే ఎంత కడుగుతామో దానికి ఒకటి కడిగితే, ఒక గ్లాసు కడిగితే 1.5 వాటర్ తీసుకోవాలి. కొత్త బియ్యం అయితే 2 గ్లాసులు పడతాయి. నేను తపాలతో తీసుకుంటున్నాను. ఈ తపాలతో 1.5 బియ్యం తీసుకున్నాను, అందుకోసమని 3 పోస్తున్నాను ఇందులో నీళ్ళు. తపాలతో 3 నీళ్ళు పోసేసిన తర్వాత కూడా మళ్ళీ మనము మూత పెట్టేసేయాలి. దానిని బాగా మసలనియ్యాలి. నీళ్ళు పోసేసి 3 పోసినాను నేను నీళ్ళు. బాగా మసలనిచ్చిన తర్వాత అప్పుడు మన దగ్గర ఉన్న మసాలా వేయాలి.
మూత పెట్టేసి పెట్టేసేయాలి. అంతే. దంచి పెట్టుకున్నాం కదా కచ్చపచ్చగా, ఈ విధంగా మంచిగా దంచి పెట్టాలంటే మిక్సీలోనైనా పట్టుకోవచ్చు మనము. నీళ్ళు మసులుతున్నాయి, ఇప్పుడు మసాలా వేసేయాలి. మసులుతున్నప్పుడే వేయాలి మసాలా, అప్పుడే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోవాలి మసిలేటప్పుడు. ఇప్పుడే ఇంకా ఉప్పు కూడా వేయాలి మసిలే అప్పుడే ఉప్పు వేయాలి. బియ్యం కడిగి పెట్టినాం కదా, ఆ బియ్యంని ఇందులో వేసేసేయాలి. అంతే, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు పచ్చ పచ్చగా అసలు మనకు కనిపించనే కనిపించదు, bagara rice లాగానే కనిపిస్తున్నది, పసుపు బియ్యం లాగానే అనిపించదు. అంతే, బియ్యం అన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసేయాలి. కలిపేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ని. ఈ విధంగా దగ్గర పడుతుంది, అప్పుడు మనము సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. అంతే, పదే 10 నిమిషాలలో దమ్కి అయిపోతుంది, ఎక్కువ రైస్ కాబట్టి. అంతే, bagara rice రెడీ అయిపోతుంది ఓడిబియ్యంతో రెడీ bagara rice. Bagara రైస్తో JK creative thoughts channel. Thank you.